న్యాయం చేసిన వర్గీకరణని అడ్డుకోవటానికి మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళి భారతదేశానికి బంద్కు పిలుపునిస్తే ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా మీకు మద్దతు ప్రకటించలేదంటే మాల సోదరులారా, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఇప్పటికైనా పోరాటాలు విరమించుకోండి, మాదిగలతో చేతులు కలపండి. భవిష్యత్తులో మాల మాదిగలు కలిస్తే అవకాశాలు మనకి మెండుగా వస్తాయని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మాల సోదరులు ఇవాళ ఐక్యత గురించి మాట్లాడే అర్హత లేదు. హర్ష కుమార్ లాంటి ఎంపీ ఈ రోజున రాష్ట్రంలో మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టేదానికి సిద్ధపడ్డాడు. మాల సోదరులకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు 1956 నుంచి ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు కేవలం మీరే పొందారు. ఇవాటి వరకు మరి ఎంబీబీఎస్ కానీ ఇంజనీర్లు కానీ వాళ్ళ దాదాపుగా తీసుకుంటే ఆ సీట్ల పంపిణీలో 500 సీట్లు ఉంటే 450 సీట్లు మీరే పొంది మాకు అన్యాయం చేశారు. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ఉందంటే 2600 మంది ఎస్సీలు అందులో ఉద్యోగస్తులు ఉంటే అందులో 2450 మందికి వాళ్ళ మాల సోదరులే ఉద్యోగులు ఉంటే కేవలం 150 మంది మాత్రమే మాదిగ రెల్లి ఒగ్గు కులాలు ఉన్నారంటే మరి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలుగా మాకు అన్యాయం జరుగుతుందో ఈ సుప్రీంకోర్టు ద్వారా, ఈ చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాకు మాదిగలకి న్యాయం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఆగస్టు 16న హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఉమ్మడి 13 జిల్లాలు హెడ్ క్వార్టర్లు ప్రతి జిల్లాలో కూడా కృతజ్ఞత యాత్ర చేపట్టాం చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే గతంలో వర్గీకరణ చేసింది చంద్రబాబే. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడు కూడా లేని విధంగా 29 ఎస్సీ రిజర్వ్ సీట్లు ఉంటే అందులో మాదిగలకు 15 సీట్లు కల్పించి అవకాశాలు, రాజకీయ ప్రాతినిధ్యం అత్యధికంగా కల్పించింది నారా చంద్రబాబు నాయుడు గారని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే ఆంధ్రప్రదేశ్ లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేస్తానని మాదిగలకు భరోసా ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి సామాజిక న్యాయానికి కట్టుబడి మాదిగలతో పాటు ఆంధ్రప్రదేశ్ లో 59 కులాలకి సామాజిక న్యాయం చేయడానికి ముందుకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ఈ కర్నూలు మేము కృతజ్ఞత యాత్ర పెద్ద ఎత్తున అంబేద్కర్ భవన్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున మాదిగలు ఈ రోజున ర్యాలీ చేపట్టడం అనేది జరిగింది. ఈ ర్యాలీని ఈ రోజు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి తిరిగి ఇచ్చాపురం వరకు అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ చేపట్టే ఈ యాత్ర ఏదైతే ఉందో ఇచ్చాపురం వరకు కొనసాగిస్తామని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు సుప్రీంకోర్టులో మాకు సామాజిక న్యాయం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వేసిన ఎస్ రామచంద్రరాజు కమిషన్ దగ్గర నుంచి మొదలుకొని మరి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చిన ఏదైతే మాకు వర్గీకరణ ఉందో అదే ఈ రోజు సుప్రీంకోర్టులో కూడా న్యాయం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మరి కర్నూలు జిల్లా మాదిగల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మాదిగలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు పక్షానే ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి చేపట్టే క్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారిని కలిసి కర్నూలు జిల్లా అనేక మంది బాధితుల సమస్యలు ఉన్నాయి, మాదిగల సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం కోసమే ఈ రోజు ర్యాలీ పెట్టాం. చంద్రబాబు నాయుడు గారు గమనించి ఇప్పటికైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో నుంచి ఇప్పటి వరకు ఆయన అనేక విధాలుగా మాకు మాదిగల కంటగా ఉన్న భవన్ ఏర్పాటు చేయాలి, మరి జగజ్జీవనరావు స్మృతి వనం కూడా ఏర్పాటు చేయాలని జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ర్యాలీని దిగ్విజయంగా విజయవంతం చేసిన కర్నూలు జిల్లా మాదిగలందరికీ పెద్ద ఎత్తున సామాజిక ఉద్యమాభినందనలు తెలియజేస్తూ ఈ యాత్ర ఇంకా అనేక జిల్లాలు కొనసాగి చివరికి ఇచ్చాపురంతో ఈ కార్యక్రమం ముగిస్తుందని సందర్భంగా మేము తెలియజేస్తాం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పేరప వెంకటేశ్వరరావు గారి నాయకత్వం.
1996లోనే మాదిగల ఉద్యమానికి వచ్చి నేను మీకు అండగా ఉంటా, వర్గీకరణ చేస్తానని ఎస్ రామచంద్రరాజు కమిషన్ వేసి 2020, 2000లో, 2000 సంవత్సరంలో.